సో రైతులందరికీ నమస్తే, మీరు చూసిన రైతు బలం ఛానల్. సో తప్పకుండా పద కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియో అనేది మీరు తప్పకుండా మీ నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. సో కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుందండి. సో ఇది వచ్చేసి ముందు అనంతపూర్ జిల్లా ఉండిందండి. ఇప్పుడు వచ్చేసి పుట్టపర్తి సత్యసాయి జిల్లా, సత్యసాయి జిల్లా కదిరి తాలూకా కదిరి రైల్వే స్టేషన్కి పక్కనే ఉంటుందన్నమాట. సో ఒకసారి సంతలో వానలు పడుతున్నాయి కదా, రేట్లు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. సో ఒకసారి రేట్లకి అన్ని కూడా ఎలా ఉన్నాయో చూద్దామండి. సో ఇది వచ్చేసి మన కదిరి సంత లాస్ట్లో అనమాట. సో చూసుకోవచ్చు, వర్షం కూడా పడుతూ ఉంది లైట్గా, ఎండ కూడా వస్తూ ఉంటుంది. సో రచ్చు రచ్చు ఉందన్నమాట, అంటే లైట్గా ఉంది, ఎక్కువైతే వర్షం కూడా పడలేదు కాబట్టి రచ్చు రచ్చు తక్కువగానే ఉన్నది. సో కదిరి సంతలో పిల్లలు అనేవి కూడా కొద్దిగా ఈ వారం వచ్చేసి వచ్చినాయి బాగానే, పర్లేదు. సో ఒకసారి చూద్దాం ధరలు అనేది ఏ విధంగా ఉన్నాయి, అసలు ఇంకా మేకలు మేకపోతులు పొట్టేళ్ళు గొర్రెలు వస్తున్నాయా లేదా, అలాగే రేట్లు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముందరకు వెళ్ళి అడుక్కుంటూ వెళ్తాను. సో ఇక్కడ కనబడుతున్న పొట్టేలు చూసుకోవచ్చు, దీంట్లో వచ్చేసి నాని నార్మల్ పిల్లలు అనమాట. సో ఒకసారి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం ఏ విధంగా చెప్తున్నారు కదా అని. ఎట్లా చెప్తాను నా జత ఇవి?
16,600.
16,600 చెప్తున్నాను. సో ఈ పిల్లలన్నీ చూసుకోవచ్చు, 16,600తో చెప్తున్నారండి. 16,600, 16,600 రూపాయలతో. 16,600 రూపాయలు బోల్ జోడ. మొత్తం 50 పిల్లలు ఉన్నాయా?
55.
55. సో మొత్తం అన్ని చూసుకుంటే మనకి 55 పిల్లలు అయితే అనేది అక్కడ ఉన్నాయండి. ఇక్కడ చేసుకున్నట్టయితే మనకి నెల్లూరు జోడిపి పిల్లలు అనేది సేమ్ సైజులో అవైలబుల్ ఉన్నాయి. ఎటు చెప్పినారు ఇయ్య? ఎటు చెప్పినారు ఇయ్య
23,000తో చెప్తాను.
జత? సో ఈ జత చూసుకున్నట్టయితే 23,000 చెప్తున్నారంట నెల్లూరు జోడిపి. సో 23,000, 23,000 వెళ్తారు. బిస్పో 3,000 రూపాయలు బోల్రీ, 23,000 వెళ్తారు జోడి. సో మరీ కాస్ట్ అనుకుంటాను ఇవి. నెల్లూరు జోడిపి మన పొట్టల కాడికి ఇవి కొద్దిగా రేట్ ఎక్కువగానే ఉంటుంది. 27,000, 27,000 వెళ్తారు. బిస్పో 7,000 రూపాయలు బోల్రీ జోడ నెల్లూరు జోడిపిక. సో ఈ పక్కన చూసుకున్నట్టయితే మనకి ఎర్ర పొట్టేలు అనేది అవైలబుల్ ఉన్నాయండి. ఆ సంత చూసుకుంటే ఇంకా మీకు ముందరకు చాలా ఉన్నది. ఇక్కడ ఎర్ర పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయి. సరే ఇటు ధర అయితే ఏ విధంగా నడుస్తుందో చూద్దాము. చూసుకోవచ్చు, మొత్తం అన్ని కూడా మనకి ఎర్ర పిల్లలే ఉన్నాయి. ఒకసారి ఇటు ధర అనేది అడిగి తెలుసుకుందాం. ఎటు చెప్పినా అన్న ఈ జత? ఎటు చెప్పినా జత ఇది?
19,000 చెప్పినా నేను.
19? సో ఇవి చూసుకున్నట్టయితే 19,000 దాకా అయితే మనకి జత అయితే చెప్తున్నా అండి. 19,000, 19,000 వెళ్తారు. 19,000 రూపాయలు బోల్రీ జోడ. బాగానే ఉన్నాయి పిల్లలు, ఎర్ర పిల్లలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కానీ చూద్దాం ఒకసారి అడుగుదాం. ఎటు చెప్పినారు పై జత? బొడుగులా? ఎటు చెప్పినారు ఈ బొడుగులు? సో ఇవన్నీ కూడా బొడుగులు అనమాట. 15,000 చెప్తున్నారు. ఓకే, ఇక్కడ చూసుకుంటే మనకి ఇంకా ఎర్రబట్టలు నాటి మన సైజు అయితే ఉన్నాయన్నమాట. మన సైడ్ చూద్దాం ఏ విధంగా నడుస్తా ఉందో. ఎట్లా చెప్పినారు ఇయ్య పొట్టి?
ముందుకేది.
ఎట్లా చెప్పినారు ఇయ్య?
ఆ? మిక్సా? ఎట్లా చెప్పినారు పొటేన్లు అంటే? పొటేన్లు 15,000. బుడుగులు కొదాలు.
13,000.
ఆహా. సో పొటేన్లు వచ్చేసి దీంట్లో మిక్స్లో ఉన్నాయంట, 15,000 చెప్తున్నాడు. బడుగులు చూసుకున్నట్టయితే మనకి 13,000తో చెప్తున్నారు. దీంట్లో మిక్స్ ఉన్నాయి మొత్తం అన్నీ. అరే ఆయన ఏం పా సౌకర్య తలపల సంతలు తీలేలే, తక్కువ రాలే, మన సంత రాలే ఇవే. ఇంకా పైన అయితే ఉన్నాయన్నమాట, కొద్దిగా ఒకసారి చూద్దాము. పైన కూడా మనకి సంత అనేది అవైలబుల్ అనేది ఈసారి మూడు నాలుగు కట్ట ఇక్కడ పోతులు కూడా ఉన్నాయి, పొటేన్లు ఉన్నాయి. ఎట్లా చెప్పినా అన్న ఈ జత? ఎట్లా చెప్పినారు జత? జత ఎట్లా చెప్పినారు?
12,000 చెప్పినాను.
12,000. సో జత చూసుకున్నట్టయితే మనకి 12,000తో చెప్తున్నారండి. 12,000. 12,000 వెళ్తారు. 12,000 రూపాయలు బోల్టన్ చేయడం బాగానే ఉండే పిల్లలు. సో చూసుకొని అక్కడ సంతలో చిన్న చిన్న పిల్లలు చాలా బాగున్నాయి. వచ్చేసి 12,000 చెప్తున్నాడు. ఈ సంతలకి చాలా మంది కొనుక్కుంటూ ఉంటారు అనమాట, రైతులు కానీ వ్యాపారస్తులు కానీ. వానలకి కాళ్ళకి పుండ్లు, అలాగే దగ్గు జలుబు లాంటి అమ్మవారు, అలాగే రకరకాల జబ్బులు అయితే ఉంటాయి. సో జాగ్రత్తగా చూసుకొని అయితే కొనుక్కోండి. ఎటు చెప్పినారు అన్న ఇది జత? ఎటు చెప్పినారు?
జత 18,000 చెప్పినాను.
18.
18.
సో ఇవి చూసుకున్నట్టయితే జత 18,000తో చెప్తున్నారండి. 18,000, 18,000 వెళ్తారు. కట్ట మీదనా జత?
జత.
కట్ట మీద చెప్తాను, కట్ట మీద మొత్తం అన్నీ.
మొత్తం.
సో 18,000తో చెప్తున్నారు జత, 18,000. బాగానే ఉన్నాయి పిల్లలు. సో దీంట్లో ఇప్పుడు మీరు కొనేటప్పుడు కూడా చూసుకోవాలన్నమాట. వీటిలో 18,000 చెప్పుకున్నారంటే పెద్ద పెద్ద ఉన్నాయని కొనేస్తే మీకు కొద్దిగా లాస్ అయిపోతారు. వీటిలో చిన్న చిన్న పిల్లలు ఉంటాయి, అవి కూడా వేసుకోవాలన్నమాట. అప్పుడు వేసుకునేటప్పుడు మాత్రమే వీళ్ళు ఆ ప్రైస్కి ఇస్తారు, మీరు అనుకున్న ప్రైస్కి. సరే సార్, కింద ఇంకా ఎర్రపొట్టలు ఉన్నాయి, చూద్దాము. ఎంత పడినాయి? ఎంత పడినాయి?
ఇది చాలా పడిపోయా.
ఎంత పడిపోయా? 40యా? సరే, 40,000 పడినాయంట ఫ్రెండ్స్. చూసుకునేది మటన్ ఫోటో తీసుకున్నా. ఓకేలే, 40,000. ఇక్కడ ఉన్న చూద్దాం. ఏంపా ఏ రేటు చెప్ತೀవా?
18.5 చెబుతాను.
18.5. సో ఇవి చూసుకుంటే 18,500 చెప్తున్నానండి. 18,500, 18,500 రూపాయలు వెళ్తారు. సో ఆ విధంగా ధరలు అయితే చెప్తున్నానండి. ఎటు చెప్పినా ఈ పిల్లలు?
13,000 చెప్పినా.
ఏమంటే ఇది ఫైనాన్సా? ఏమంట పొటేళ్ళకి ఇస్తారంట?
పొట్టేళ్ళకి కాదు, బంగారం.
బంగారు మనల్ని ముంచుతారు. 13,000.
13,000.
సో ఇది వచ్చేసి 13,000 దాకా చెప్తున్నారండి. 13,000, 13,000 రూపాయలు బోల్టన్ చేయడం. పిల్లలు బాగుంటాయి మేపుకొని. ఎటు చెప్పినా బాబా?
ఎన్నినా?
కట్టమి ఎట్లా చెప్పినా? ఐదు.
ఐదునా?
10,000. 10,000.
10,000తో 50,000 చెప్పినావు. సో 50,000 చెప్తానండి మొత్తము. ఎట్లా మీ వ్యాపారస్తున్నా మీ రైతువా? సో ఇవి వచ్చేసి 5 తీసుకొచ్చినాడు, 50,000 అయితే చెప్తున్నానండి. పక్కన చూసుకున్నట్టయితే నెల్లూరు పొటేలు ఉంది. ఎట్లా చెప్పినాను?
21 చెప్పినాను.
సో ఇది వచ్చేసి 21,000 చెప్తున్నారండి, 21,000. 21,000 రూపాయలు బోల్ 21,000.
ఎంత
మనం చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా కట్ట ఉన్నది. ఈ కట్టలో చూద్దాము. మనకి గుండాబాయ్ గుండాబాయ్ ఇదో ఇతను మా గుండాబాయ్ అనమాట, డ్రైవర్. దుమ్ము లేపేస్తాడు ఆడికి పోలన్నా. ఏ అయిపో చెప్తున్నాడు ఎవరు నారాయణప్ప గుండాన తోలినట్టు ఎవరు తోలేడు బండి అని చెప్తాడు.
ఏ నాన్న నేను గుడ్ల మీద ఎత్తుకొచ్చినా.
అబ్బా యాడికి ఎట్లా పోయినా నువ్వే అంట బా, ముందుకు పోయేది అన్ని బండ్ల కాడికి నువ్వు లేపుతా అంటున్నా. ఎటు చెప్పినా మనీ అనప్పా? ఎటు చెప్పినారు? ఇయ్య
16,000 చెప్పు.
16,000. సో ఇది చూసుకుంటే 16,000 దాకా చెప్తున్నారండి, 16,000, 16,000.
కదిరిలో ఉన్నాను.
16,000 దాకా చెప్తున్నాడు, 16,000, 16,000 వెళ్తారు. 16,000 రూపాయలు బోల్ రే జోడా. సార్ బో వీడియో తీసుకొని వస్తా అంతే. ఇది పొట్టేలు వ్యాపారం జరుగుతుంది, బేరం జరుగుతుంది. సతవాలు బలు ఉన్నాయి, దుమ్ములు బలు ఉన్నాయి. నాకు తెలిసి జత 20,000 పైనే ఉంటుంది.
500 లేనా?
ఎంత అంటున్నా జత?
అయిపోయింది.
ఎంతతో?
21,600 అయిపోయింది. పేపర్ ఇక్కడే.
21,600తో ఇవి కంప్లీట్. 21,600తో ఇవి కొన్నారంట ఇప్పుడు. 21,600 రూపాయలు से ले लेंगे सभी. 21,600 ರೂಪಾಯಿಗೆ ಇದೆಲ್ಲ ತಗೊಂಡಿದ್ದಾರಂತೆ ಅವರು. ಬೇರೆ ಕೂಡ ಕಂಪ್ಲೀಟ್ ಆಗಿಬಿಟ್ಟಿದೆ. అవునా, కంప్లీట్. డబ్బులు కూడా ఇచ్చేసినారు. ఎర్ర పిల్లలు బాగుండే చూద్దాం. ఏం సౌకర్య బాగుండా? ఎంత చెప్పినా అయ్యా? 19.5. మనయేనా కొనకొచ్చింది ఇంటికాడియా వ్యాపారం అంతే.
ఏంటికి?
19 చెప్పినావా? సి వచ్చేసి 19,000 దాకా చెప్తున్నా అండి, 19,000, 19,000 వెళ్తారు. 19,000 రూపాయలు బోల్టింగ్ జోడ బాగానే ఉంటాయి ఎర్ర పిల్లలు. ఇట్లాంటి పిల్లలు కొనుక్కోండి, బాగా కొనుక్కునేటోళ్ళు ఉంటే. ఈ తెల్ల పిల్లలు కొంటారు మీకు అంత ఇది ఉండదు. మీకు ఎర్ర పిల్లలు తీసుకుంటే మంచి రేటు, మంచి గిరాకు ఉంటుంది. ఇక్కడ పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి, 22, 23 చెప్తారు. చూద్దాం. ఎట్లా చెప్పినా అయ్యి? ఎట్లా చెప్పినారు జత?
సో 24.5 చెప్తున్నారండి. ఈ బిస్వ 4500 రూపాయలు బోల్. 24,500 రూపాయలు వెళ్తారు. బిస్పో 4500 రూపాయలు బోల్ రీ. 24,500 రూపాయలు, 24,500 చెప్తున్నారు. ఇవి జత ఫిక్స్ రేట్ అయితే ఏముండదు, కొద్దిగా ఇంత బేరం కూడా ఉంటుంది అనమాట. చెప్పడం అయితే ఆ విధంగా ధరలు చెప్తున్నారు. చూద్దాం, ఇంకా పిల్లలు ఉన్నాయి. ఏం బా, ఏం ప్లేస్ మార్చినారే?
ఏం చేస్తాడు? ఇవి ఉండాలి. నేను అక్కడ దాలపాల నువ్వు ఏ తోలిచ్చే కన్నా వస్తావా? ఊరకు ఫోన్లు అడుగుతావు.
ఏంతో మా పిల్లలు నా 70 ఉండే, ఎవరైనా అంటే తోలిచ్చు. పెద్ద పిల్లలు 70 ఉండే, ఆడ తోలినాము.
ఎవరి తోలు?
ఎటు చెప్పినారు ఇయ్య?
ఇవే 14.5తో చెప్తాను.
14.5. 70 పిల్లలు ఉన్నాయి చూడు, ఎవరికైనా కావాలంటే చెప్పాడా.
ఏడున్నాయి?
ఆ చెట్టుకు ఆ పక్క బాగానే ఉన్నాయి, చూద్దురా ఒకసారి.
బాగున్నాయా పిల్లలు? చూద్దాం, ఇవి అయిపోతే పోదాం.
ఇవి అయిపోతే చూడు.
చినికలు రాలి చెప్తున్నాయి. ఇవి అయిపోతే
ఇవి వచ్చేసి 14.5నా. ఇవి వచ్చేసి 14,500 చెప్తున్నాను అండి. 14,500, 14,500.
12.5కు అడుగుతాను.
13,000కి అడుగుతాను రా.
12.5కు అడుగుతాను.
12.5కి అడుగుతాను, 13కి అయితే ఇవ్వాలంగా. ఓకే. సో ఇంకా ఈ కట్ట పక్కన చూసినట్టు మనకి ఎర్ర పొట్టేళ్ళు అంటే మిక్స్ అనమాట. తీసుకోవచ్చు ఇలాంటి పిల్లలు కూడా. ఒకసారి అయితే ఈ బేరం ఎంత జరుగుతుంది, ఏం కదా? ఎంత చెప్పినా ఈ జత? ఎంత చెప్పినా జత?
20కి అడుగుతున్నారు అన్న.
20కా వాళ్ళు చెప్పడము?
22 చెప్పిన.
సో 22 చెప్పింటే 20,000తో అయితే అడుగుతున్నారంట. 20,000. 22,000 ಹೇಳಿದ್ರೆ 20,000 ಕೇಳ್ತಾವ್ರಂತೆ. 22,000 చెప్పింటే 20,000కి అడుగుతారంట జత. బాగానే ఉంటాయి పిల్ల, అడగచ్చు. 10,000 పిల్ల బాగానే ఉంటాయి కదా, కొనుక్కోవచ్చు, పెట్టచ్చు. ఈ పిల్లలు అయితే పెట్టచ్చు, మంచి పిల్లలు. ఎటు చెప్పిన అబ్బాయి? ఏం కదా, ఎటు చెప్పిరియా? ఎంత చెప్పిరి అంట?
14,600.
14,600. 14,600, 14,600 రూపాయలు వెళ్తారు. అంతా ఫుల్గా ఉన్నది, బాగా రచ్చి రచ్చి చూసుకోవచ్చు. ఇంకా పిల్లలు కూడా ఉన్నాయి ఫుల్గా. మళ్ళీ వాన వాన ఎత్తుకుంది మళ్ళీ. ఈ వానలకి పొట్టేలు పో, కాళ్ళు జారుతాయి. ఈడ పెడితే కాలు ఆడికి పోతుంది. ఇక్కడ ఉన్నాయి, చూద్దాము. ఏహా, ఏం ఇక్కడ మళ్ళీ నావే?
ఏం బా? మళ్ళీనా?
ఎక్కడ చెప్పినారు అయ్యా?
24.5 చెప్తాను.
24.5. షెడ్లో పిల్లలు అయ్యా. వచ్చేసి 24,600 చెప్తున్నారండి. 24,600, 24,600 రూపాయలు వెళ్తారు. బిస్పో 4600 రూపాయలు బోల్ రీ. సో ఇంతటితో ఫోటోలో వీడియో అయితే కట్ చేస్తానండి. సో ఇంకా ముందర అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి, మొత్తం ఆ వీడియోలు కూడా తీస్తాను. జై జవాన్, జై కిసాన్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.